అవినీతి సొమ్ముతో పెట్టిన సాక్షి ఛానల్ వాళ్ళు ఒక ట్వీట్ వేశారు. అదేంటంటే, పవన్ చేతనైతే కోహినూర్ని వెనక్కి తీసుకురా అని చెప్పి. అంటే ఇక్కడ ఏదో పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చేయాలనో లేకపోతే ఇంకొక విధంగా హేళన చేయాలి అనే విధంగా వీళ్ళు ట్వీట్ వేస్తున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఏం తక్కువ అవట్లా, ఇంకా పెరుగుతున్నారు. అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకు, ఎంపీగా చేసినటువంటి వ్యక్తి, ఎమ్మెల్యేగా చేసినటువంటి వ్యక్తి, అన్నిటికన్నా ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఈ సాక్షి ఛానల్ యజమాని వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతగాని చవట అని చెప్పి ఈ సాక్షి ఛానల్ వాళ్ళే చెప్తున్నారనమాట. ఎందుకంటే ఇన్ని పదవులు అలంకరించినటువంటి వ్యక్తి కోహినూరు వజ్రాన్ని వెనక్కి తీసుకురాలేని చవట, పవన్ కళ్యాణ్ గారు మీకేదన్నా కుదిరితే కోహినూరు వజ్రాన్ని వెనక్కి తీసుకురండి అని చెప్పని ఈ ఎదవలు అడుగుతున్నారు. అడగటానికి వీళ్ళకి సిగ్గు శరం ఏమన్నా ఉందా లేదో అనేది కూడా అర్థం అవట్లేదు. పవన్ కళ్యాణ్ గారు ఒక సంవత్సరం అయింది పదవి చేపట్టి, మరి ఇన్ని సంవత్సరాలుగా ఎంపీగా, ఎమ్మెల్యేగా, ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి చేతగాని చవట అని చెప్పి సాక్షి ఛానల్ చెప్తుంది. ఇది లెవెన్ మోహన్ రెడ్డి ఒకసారి చూసుకుని నిన్ను ఎర్రిపప్పం చేస్తున్నారు కాబట్టి ఆ సాక్షి ఛానల్లో ఉన్నటువంటి ఉద్యోగుల్ని తొలగిస్తావో లేదా వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు అభిమానులు ఒకసారి చెక్ చేసుకోవాలని చెప్పి లెవెన్ జైల్ మోహన్ రెడ్డిని రెడ్డికి విన్నవించుకుంటున్నాను.